Welcome to my channel Kaustubham. నిర్భయంగా ఉండండి, దేనికి భయపడవద్దు. మీరు అద్భుతమైన పనులను చేయబోతున్నారు. భయపడిన మరుక్షణం మీరు ఎందుకు పనికిరారు. ఈ ప్రపంచంలోని బాధలన్నింటికీ భయమే మూల కారణం. నిర్భయత్వం క్షణంలో మనకు స్వర్గాన్ని తేగలదు. కాబట్టి లేచి మేల్కొని గమ్యాన్ని చేరే వరకు ఆగకండి. ఇరవై ముప్పై ఐదు సంవత్సరముల వయస్సులో కార్చే ప్రతి చెమట చుక్క తరువాత నీ జీవితం అంతా సంతోషంగా హాయిగా ఉండటానికి ఉపయోగపడుతుంది. కష్టం విలువ తెలుసుకుని కష్టపడటం నేర్చుకో. గెలుపు అనేది నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నీవు సాగిపో, దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే నీడ నీ వెంట ఉంటుందని గమనించాలి. నిరూపించే సాక్ష్యం లేనంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. అరచి చెప్పినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు. దేనికైనా కాస్త సమయం పడుతుంది అంతే. అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. నీవు మానసికంగా కృంగిపోవటం మొదలు పెడితే చీమ దోమ కూడా నీపై ఆధిపత్యం చెలాయిస్తాయి. విజయాలకు మూలం నీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత నిన్నేమీ చేయలేదు. Thanks for watching. Like, share and subscribe my channel.